శ్రీ జ్ఞాన సరస్వతి నమః. అందరికీ నమస్తే. ప్రతి పౌర్ణమి రోజు సౌందర్యలహరి పారాయణం చేయటం వలన అమ్మవారి నుండి అనుగ్రహాన్ని తొందరగా పొందవచ్చు. అమ్మవారి శక్తిని కూడా మనం పొందవచ్చు. అమ్మవారితో కనెక్టింగ్ కూడా బాగా పెరుగుతూ ఉంటుంది. అందుకే ప్రతి పౌర్ణమి రోజు నేను సౌందర్యలహరి పారాయణము పెడుతున్నాను. ఈ సౌందర్యలహరి శ్లోకాలను లాస్ట్ మంత్ 11వ శ్లోకం నుండి 15వ శ్లోకం వరకు అర్థంతో వివరించాను. ఇప్పుడు 16వ శ్లోకం నుండి 20వ శ్లోకం వరకు అర్థంతో తెలియచేస్తాను. 16వ శ్లోకం నుండి ప్రారంభిస్తున్నాను. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతి. విరించి ప్రేయస్తాస్త రుణతర శృంగారలహరి గభీరాభిర్వాగిర్వి దదతి సతాం రంజనమామి. ఈ శ్లోకం ఏమి తెలియచేస్తుందంటే, హే భగవతి, అరుణారుణమైన కాంతితో ప్రకాశించే నిన్ను ఏ కవీంద్రులైతే మనస్సుల్లో తలుచుకుంటారో వారు గొప్ప వాక్కుని పొందుతారు. శృంగారమూర్తి అయిన సరస్వతి వాక్ ప్రవాహంలో మునిగి సభలను రంజింపచేయగలుగుతారు. ఈ శ్లోకము సరస్వతీదేవి గురించి తెలియచేయబడింది. ఈ శ్లోకంని పఠించిన వారికి సరస్వతి యొక్క అనుగ్రహాన్ని పొంది వాక్శక్తి, జ్ఞాపక శక్తి, మేధాశక్తి జ్ఞానాలు పెరుగుతాయి. శ్లోకాన్ని పారాయణం చేసిన వారు సరస్వతీదేవి కటాక్షాన్ని పొంది అన్ని విద్యల్లో ప్రావీణ్యాన్ని సాధించి పండితులు అవుతారు. శ్లోకాన్ని పారాయణం చేసే ముందు అమ్మవారికి తేనెను నైవేద్యంగా పెట్టి ఈ శ్లోకం పారాయణం చేశాక తదుపరి ఆ తేనెను స్వీకరించినట్లయితే ద్వారా మనకి వాక్శక్తి అనేది పెరుగుతుంది. సౌందర్య లహరిలో 17వ శ్లోకం. సవిత్రీభిర్వాచాం శశిమణి శిలాభంగరుచిభిః వశిన్యాభిస్త్యాం సహజనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచో వదన కమలామోద మధురై. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, హే జనని, చంద్రకాంత శిలామాణిక్యం వలె ప్రకాశిస్తున్న వశిన్యాది దేవతలతో కూడిన నిన్ను వాగ్దేవిగా కొలిచిన వారు మహాకవులు అయి శారదామాత అనుగ్రహంతో గొప్ప కావ్యాలు వ్రాయగలుగుతున్నారు. ఈ శ్లోకం కూడా సరస్వతీదేవి గురించి తెలియచేయబడింది. ఈ శ్లోకం పారాయణం చేయడం ద్వారా శారదామాత అనుగ్రహంతో పండితులు, కవులు గొప్ప కావ్యాలు రాయగలుగుతారని చెప్పబడింది. సమస్త శాస్త్రాలు సాధకునికి కరతల మలకమే శాస్త్ర పండితుడుగా కీర్తి పొందుతాడు. శ్లోకంతో సాధన చేయడం ద్వారా ఆ సాధకుడికి సమస్త శాస్త్రాలు ఆ జ్ఞానాన్ని పొంది శాస్త్ర పండితుడుగా కీర్తి పొందుతాడని ఈ శ్లోకము చెప్పబడింది. ఈ శ్లోకం పఠించే ముందు అమ్మవారికి పాలు, పంచదార, తేనె, పటిక బెల్లము నివేదన చేయాలి. లో 18వ శ్లోకం. తనుఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ శరణిభిః దీపం సర్వముర్వీ మరుని ముని మగ్నాం స్మరతి యః భవంత్రస్య త్రస్య ధ్వనహరిణ శాలీన నయనాః సహోర్వస్యాః వస్యాః కతి కతి న గీర్వాణ గణికాః. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, తల్లి, ఏమి శరీర కాంతి నీది, నీ శరీరం నుండి వెదజల్లే లేత సూర్యుని వంటి దివ్యకాంతి స్వర్గలోకంలో భూలోకంలో వ్యాపించి ఉన్నది. ఎవరైతే నీ దివ్య తేజోమయ కాంతిని చూడగలరో వారికి అప్సరస స్త్రీలు వశము కాగలరు కదా. ఇక్కడ ఈ శ్లోకంలో ఆ తల్లి యొక్క కాంతిని గురించి తెలియచేయబడమైంది. ఆ తల్లి యొక్క శరీర కాంతి మెరిసిపోతూ ఉంటుందట. ఎలాగైతే ఆ సూర్యుని నుండి ఆ కిరణాలు ఎలా అంతంగా వెదజల్లుతూ ఉంటాయో అలా అమ్మవారి యొక్క ఆ శరీర కాంతి కూడా అలా మెరిసిపోతూ ఉందంట. నుండి అలా సూర్యకాంతి వలె వ్యాపిస్తూ ఉంది అని అలా ఎవరైతే ఈ యొక్క కాంతిని చూడగలుగుతారో, ఆ శక్తిని పొందగలుగుతారో వారికి అప్సరస స్త్రీలు అంటే అందమైన స్త్రీలు వశము కాగలుగుతారని ఈ శ్లోకము తెలియచేయబడింది. ఈ శ్లోకం పఠించిన వారికి చిత్రలేఖనము, శిల్పము మొదలైన లలిత కళలలో పాండిత్యము లభిస్తుంది. నృత్య సంగీతాదులు వస్తాయి. స్త్రీలందరూ వశులవుతారు. అంటే ఈ శ్లోకము వివాహం కాని వారు పారాయణం చేసినట్లయితే, ఈ శ్లోకం చేసినట్లయితే వారికి మంచి భాగస్వాములు లభిస్తారు. ఈ శ్లోకం పారాయణం చేసే ముందు అమ్మవారికి పాలు, పంచదార, తాంబూలము సమర్పించాలి. సౌందర్యలహరిలో 19వ శ్లోకం. ముఖం బిందుం కృత్వా కుచయుగమద సస్య తదధో హరార్థం ధ్యాయే ద్యోహర మహిషితే మన్మథ కళా ససద్యః సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగా. 19వ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, ఓ దేవి, సంస్కృత లిపి అందలి క్లీం అను అక్షరంలో బిందువు, క్లీం అన్నట్లు సున్నాని బిందువు ఉంది కదా, ఆ బిందువు ముఖంగాను, క్లీం అంటే క, ఆ కకారమునకు చిహ్నములు స్తనయుగముగాను, దాని కిందనున్న భాగం అంటే క్లీ లా అని ఉంది కదా, దాని కింద ఉన్న భాగమును హరుని అర్ధభాగంగాను సాధకుడు ధ్యానించవలెను. అలా ధ్యానించిన సాధకుడు స్త్రీలనే కాదు త్రిలోకములను కూడా మోహింపచేస్తాడని భావము. అంటే అమ్మవారి శక్తి పొందినట్లయితే సర్వశక్తులను కూడా ఆధీనం చేసుకోగలుగుతాడు అని ఈ శ్లోకము తెలియజేస్తుంది. ఈ శ్లోకము పారాయణం చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందినట్లయితే వారికి కల రాజులు, స్త్రీలు వశమవుతారు. రాక్షసులు, మృగాలు కూడా క్రౌర్యం విడిచి ఆ సాధకుడికి వశమై ఉంటాయి. కాళీ రూపము భయంకరంగాను ఖండించిన మానవ శిరస్సు చేత ధరించి విరబోసిన కేశాలతో భయంకరమైన ఖడ్గంతో శ్మశానంలో ఉంటుంది. కానీ ఆ సాధకునికి ప్రసన్నంగా కనిపిస్తుంది. ఆ భయంకరమైన రూపం కూడా సాధకునికి ప్రసన్నంగా కనిపిస్తుంది.
ఈ దీక్ష దక్షలతో దేవిని ఉపాసించినట్లయితే ఈ సాధన సిద్ధించి దేవీ దర్శనమైతే సాధకునికి చిత్తంలో శక్తి, ధైర్యము కలుగుతూ ఉంటాయి. రూపము, ఆ భయంకరమైన రూపము చిరునవ్వు వెన్నెల్లా కురిపిస్తుంది. కన్నులలో కరుణ నిరంతరం ప్రకాశించడం వల్ల ఈమె అగ్నిశిఖల్లో సాక్షాత్కరించినప్పటికీ అగ్నిచంద్రంలాగా చల్లగా సాధకునికి తాకుతుంది. అంటే ఎవరైతే సాధకుడు ఈ సాధన చేస్తారో వారి కన్నుల్లో కరుణ ప్రకాశించడం వలన అనుకూల వాతావరణము ఏర్పడుతుంది. సింహము, పులి వంటి క్రూర జంతువులు సాధకునికి పెంపుడు జంతువుల్లాగా సమీపిస్తాయి. ఈ శ్లోకంతో సాధన చేసిన వారికి అమ్మవారి శక్తి లభించి శత్రువులు కూడా మిత్రులవుతారు. అన్నీ కూడా సానుకూలంగా మారుతాయి అని చెప్పబడింది. సౌందర్యలహరిలో 20వ శ్లోకం. కిరంతి మంగేభ్యః కిరణ నికురుంబామృతరసం హృది త్వామాదత్తే హిమకర శిలామూర్తి మివయః ససర్పానాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధార శిరయా. 20వ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, అమ్మవారి శరీరం నుండి వెదజల్లే చల్లని అమృతధారలు చంద్రకాంత మాణిక్యము నుండి వెదజల్లే చంద్రకిరణం వలె మిక్కిలి ప్రకాశిస్తున్నాయి. అంటే అమ్మవారి శరీరం నుండి ఆ చల్లని కాంతి ఆ చంద్రుడి వలె, ఆ చంద్ర కాంతి వలె ప్రకాశిస్తూ ఉన్నాయంట. అటువంటి ఆ మూర్తిని, ఆ అమ్మవారిని ధ్యానించిన వారు గరుత్మంతుని చూసిన సర్పాల వలె ఎటువంటి రోగాలనైనా కూడా తీసివేస్తుంది. ఆ అమ్మవారి యొక్క అమృతధారలు అంటే ఆ సుధాధారలు కలిచిన ఆ విషజ్వరాలు కూడా నశిస్తాయంట. ఈ శ్లోకము పారాయణం చేయడం వల్ల ఎలాంటి విషజ్వరాలు కూడా మనకి దరి చేరవు. అలాగే భయంకరమైన వ్యాధులు కానీ రోగాలు కానీ మనకి దరి చేరకుండా ఉంటాయి. అంటే ఆ భయంకరమైన రోగాల నుండి, విష జ్వరాల నుండి మనని మనము కాపాడుకోవచ్చు. శక్తివంతమైనది ఈ శ్లోకం. ఈ శ్లోకం సాధన చేయడం వలన అమ్మవారి శక్తితో అయితే గరుత్మంతుడు ఆ సర్పాలను కలిగి ఎంత శక్తి కలిగి ఉంటాడో అంతటి శక్తి ఈ సాధకుడు కూడా కలుగుతుంది.
ఎవరైనా విష జ్వరాలతో కానీ భయంకరమైన వ్యాధులతో కానీ బాధపడుతున్నట్లయితే ఈ శ్లోకాన్ని ఎక్కువసార్లు, వీలైనన్ని సార్లు ఎక్కువసార్లు సాధన చేయడం వల్ల అమ్మవారి కృపా కటాక్షము కలిగి ఆ భయంకరమైన వ్యాధుల నుండి, ఆ విష జ్వరాల నుండి ముక్తి పొందవచ్చు. ఈ సౌందర్యలహరి శ్లోకాలను భక్తితో శ్రద్ధతో పారాయణం చేసినట్లయితే ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షము మనకి కలుగుతుంది. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. కాబట్టి అమ్మవారి అనుగ్రహము మనకి ఉంటే దేన్నైనా సాధించవచ్చు. అసాధ్యం అంటూ ఏదీ ఉండదు. అసాధ్యం కూడా సుసాధ్యం అవుతుంది. ఈ సౌందర్యలహరి పారాయణాన్ని భక్తితో శ్రద్ధతో అందరూ చేస్తారని, ఇలాంటి మంచి ఫలితాలను అందరూ పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు సౌందర్యలహరి 16వ శ్లోకం నుండి 20వ శ్లోకం వరకు అర్థంతో తెలియచేశాను. మరి ఒక వీడియోలో 21 శ్లోకం నుండి 25వ శ్లోకం వరకు అర్థంతో తెలియచేస్తాను.